తొలి తెలుగు చారిత్రక నవలా రచయిత కవి సామ్రాట్ బ్రహ్మశ్రీ నోరి నరసింహశాస్త్రి గారి వాఘీరా ( అజంతా) నవల 5వ భాగం 11/9/24 20వ అధ్యాయం. కొండప సంఘారామం చేరగానే తనకు మహారాజు ఇచ్చినటువంటి 5000 బంగారు నాణాలు తల్లి ధరణీమాయకు ఇచ్చేశాడు. ఎక్కువ మాట్లాడల. దృఢంగా పర్వతంలాగా పెరిగింది అతడి దేహం. అతని తల్లి తన రెండు చేతులతో గట్టిగా గాఢాలింగనం చేసుకుని ఆనంద బాష్పాలతో ముంచెత్తి ముద్దాడు. వాడింత పెద్దవాడుగా మారిన ఆ తల్లికి ఇంకా చిన్నవాడుగానే కనిపిస్తాడు. ఇంతలో తండ్రి అక్కడికి రాగా ఆమె తన కుమారుడు తెచ్చిన బంగారు నాణేలను అశోకుడికి అర్పి. ఆ అమాయకురాలికి కొండప సంతోషంగా లేదని తోచనైనా తోచదు. తండ్రి మాత్రం తన ప్రశ్నలకు కొడుకు ఇస్తున్న సంగ్రహ సమాధానాలచే అతడింత ధనంతో వచ్చినా అక్కడ అవమానం పొంది ఉంటాడని ఊహించి వాణ్ణప్పుడు బాధ పెట్టడం ఇష్టం లేక నెమ్మదిగా విషయం తెలుసుకోవచ్చని ఊరుకున్నాడు. గండప మర్నాడు ఉదయాన్నే కుమార శ్రీనాథుణ్ణి దర్శింపబోయి ఆయన పాదాలను కన్నీటిలో ముంచేసి కుమారశ్రీ ఇప్పుడు స్వస్థుడై సంఘారామ వ్యవహారాలన్నీ సంఘజిత్తు జోక్యం లేకుండానే తానే చూసుకుంటాను. అప్పుడు కొండప దుఃఖ కారణం ఊహించి ముందుగా నాయన వాఘీరా బాగుందా అని ప్రశ్న. దేవా, వాఘీరా ఇప్పుడు వెనకటి వాఘీరా కాదు, అది ఇప్పుడు వాఘీరాయే కాదు, పంజరంలో చిక్కిన చిలక. దాన్ని బంధించారా ఏమిటయ్యో? ఎవరు, ఎందుకు? నేను వేరే బంధనం ఎందుకు స్వామి? అదే అంతఃపుర జీవితంలో స్వయంగా తన్ను తాను బంధించు. కొండప, నీ మాటలు అర్థం కావటం లేదయ్యా. ఏమున్నది తండ్రి, స్వేచ్ఛగా సెలయేటిలా గంతులు వేసే వాఘీరా ఇప్పుడు రాజపుత్రిక అయింది. తీర్చిదిద్ది సింగారించుకుంటుంది, ఒళ్ళెల్లా నగలు ధరిస్తుంది. దాని మాటలు సున్నితాలై కొద్దిగా మాట్లాడుతోంది, ఒక్క పొల్లు మాట కూడా రాదు, ఒంటరిగా నాతో కూడా తిరగదు. అక్కడ బ్రహ్మచారి ఈశ్వర పూజ చేసిన ఇచ్చిన తీర్థప్రసాద మహాభక్తురాలిలాగా సేవిస్తూ నన్ను సేవకుడిగా చూసి. ఈ విధంగా తన గొడవ అంతా కొండప వెళ్ళబూసుకుంటుంటే విన్న కుమార శ్రీనాథుడు వాఘీరా అంతఃపురంలో సుఖంగా ఉందని అర్థమైంది. కొండప తనకు తెలియకుండానే వాఘీరాను ప్రేమిస్తున్నాడని, వాఘీరా మాత్రం అతని తన చిన్ననాటి మిత్రుడిగా మాత్రమే ఆదరిస్తోందని బుద్ధిశాలి అయిన కుమారశ్రీ ఊహ. పాపం పిచ్చి కొండప్ప, ఇతనిని భగవానుని ప్రసాదమైన వాఘీరా కామిస్తుందా? అది విచిత్రమైన పవిత్రమైన బిడ్డ, దానికి లోక సంబంధమైన మాలిన్యం అంటుందా? దాని సంగతి ఈ పసివాడికి ఏం తెలుసు? ఈ విధంగా ఆయన మనస్సులో అనుకొని దీనంగా ఏడుస్తున్న కొండప్పను ఆదరంగా ఓదార్చి, నాయన వాఘీరా ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా భగవానుడి ప్రసాదం అని మరవవద్దు నాయన అన్న. ఇప్పుడు వాఘీరా భగవానుడి ప్రసాదం కాదు స్వామి, భగవానుడి ప్రసాదం రాణికి వినయ విధేయలతో సేవ చేస్తుందా? పూజకు వచ్చిన బ్రహ్మచారిని పరిచారికలాగా అనుసరిస్తుంది. ఈ మాటలకు కుమార శ్రీనాథుడి హృదయంలో కొంచెం కలక కలిగి, కానీ అతడు మనస్సు కుదుర్చుకొని, కాదు కొండప, అది భగవానుడి ప్రసాదం, వారిపై చూపే అనుగ్రహం, కటాక్షం. భగవానుడి లీలలు బహుకాలం జ్ఞాపకం మనకి అర్థం కాదు నాయన, తపస్సు చేసిన మాకే పూర్తిగా తెలియ, పసివాడకు వాడవి నీకేం తెలుసు అని. వాళ్ళు అలా మాట్లాడుతుండగా ద్వారపాలకుడైన శిష్యుడు వచ్చి కొత్త ఆగంతకుడైన పెద్ద అధ్యక్షులను దర్శించటానికి వేచి ఉన్నారని చెప్పగా రమ్మనిమని వెంటనే అనుజ్ఞ. ఆ వచ్చిన కొత్తవాడు తన పేరు మేఖలకుడని చెప్పి సంఘాధ్యక్షులకు సాష్టాంగ దండ ప్రణామాలు చేసి ఏకాంతంగా కొంత మనవి చేసుకోవాలి అన్నారు. మా వద్ద రహస్యాలేవు, ఈ కుర్రవాడు నా కొడుకు లాంటివాడు, చెప్పవలసింది నివేదించుకోవచ్చు అన్నాడు కుమారస్. ఆ కొత్తవాడు చతుస్సముద్ర ముద్రిత సమస్త వసుమతీనాథుడు శ్రీ సమ్మా సంబుద్ధుల పాద పద్మారాధకుడు అయిన శ్రీహర్షవర్ధన లీలాదిత్య చక్రవర్తుడు వారి దేవర వారి ఎడగల భక్తికి చిహ్నంగా ఈ 10,000 బంగారు నాణాలు తమ పాద సన్నిధి సమర్పింప ఈ దాసుణ్ణి పంపారు.
ఇట్లా అతడు అనుతుండగా అతని వెంట వచ్చిన ముగ్గురు సేవకులు ఆ సువర్ణాలు బంగారు పళ్ళాలలో కుమార శ్రీనాథుడి పాదాల దగ్గర ఉంచి వెళ్ళిపోయారు. కుమార శ్రీనాథుడి క్షణకాలం మౌనంగా ధ్యాన స్థితుడై ఆ రాయబారితో ఇలా, హర్షవర్ధనులకు భగవానుడి ఎలగల భక్తికి సంతోషం. కానీ మేము తపస్సు చేసుకుంటున్న ఈ కుంతల దేశం పాలిస్తున్న సత్యాశ్రయ పులకేశి వల్లభులకు మీ ప్రభువులకు హర్షవర్ధనులకు ప్రస్తుతం యుద్ధ ప్రయత్నాలు జరుగుతున్నాయని విన్నా. అలాంటి సమయంలో మీ ప్రభువులు ఎంత శుద్ధితో చిత్తశుద్ధితో పంపిన కానుకలైన మేము ముట్టుకోకూడదు, అటు చూడనైనా చూడము. అలా అంటూ కుమార శ్రీనాథుడు కళ్ళు మూసుకొనగా మేఖలకు ఏదియో అనబోతుంటం గమని కళ్ళు తెరవకయే మళ్ళా కుమార శ్రీనాథులు ఇలా అన్నారు. మా ఆశీర్వచనాలు కూడా సత్యాశ్రయ పులకేసి వల్లభుల ఎడలనే ప్రవర్తిస్తాయి. తపస్సుల తపఃఫలంలో ఆరవ పాలు వారిని రక్షించే ప్రభువులకే చెల్లుతాయని ధర్మవేత్తలైన మీ శీలాదిత్య ప్రభువులకు తెలియదా? అనవసరంగా యుద్ధ ప్రయత్నాలకు మీ ప్రభువులు దిగకపోతే మాకు సత్యంగా హర్షవర్ధనులు కాగలరని మీ ప్రభువులకు మా ఆదేశంగా విన్నవించి మమ్ము ఆ సంబుద్ధిని ధర్మశాసనమిట్లా ఉన్నదని చెప్పి ఈ పత్రం ఇవ్వండి అలా అంటూ ధమ్మపదం నుండి జయం వేర వసవతి దుఃఖం సేతి పరాజితో ఉపసంతో సుఖం సేతి హిత్వా జయ పరాజ పరాజ. జయం వైరాన్ని పుట్టిస్తుంది, పరాజయం దుఃఖాన్ని కలిగిస్తుంది. జయ పరాజయాలు వదలి ఉపశాంతుడైన వాడు సుఖిస్తాడని ధమ్మపదంలో సుఖవర్ధంలో 5వ శ్లోకం అనే సూక్త భాగాన్ని కొండప చేత భూర్జర పత్రంపై మనోహరంగా వ్రాయించి రాయబారికిచ్చి పంపించి ఎన్నో రాజకార్యాలు రాజదూతగా ఉండి సమర్థతో నిర్వహించిన మేఘకులు ఇప్పుడు గత్యంతరం లేక ఈసారు లఘువుగా అధ్యక్షులకు నమస్కారం చేసి సేవకుల చేత ఆ సువర్ణాలన్నీ కట్టించుకొని చిన్నపోయిన ముఖంతో వెళ్ళిపో.
రాయబారికి బయటికి వెళ్లే వరకు కుమార శ్రీనాథుడు కళ్ళు తెరవరు. ఆనాటి సాయంకాలం నుండి కొండప సంఘారామంలో కనపడు. తల్లిదండ్రులకు కాని సోదరులకు కాని చివరికి చిన్న చెల్లి కూడా చెప్పకుండా రహస్యంగా పోయి ఆ రాయబారిని అతడు పోతున్న మార్గమధ్యంలో కలుసుకొని తన్ను శ్రీహర్షవర్ధన చక్రవర్తుల సేవలో చేర్చుకొమ్మని ప్రార్థించి కండలు తిరిగి కొండలాగా పెరిగిన కొండప శరీర దారుఢ్యాన్ని చూసి మేఖలకుడు సంతోషంగా తన పరివారంలో చేర్చుకున్నాడు. అతడు బహుకాలపు పులకేసి రాజప్రసాదాల్లో చిత్రకారుడుగా పనిచేసి ఉన్నాడని రాయబారికి తెలిసగాని అతిశయించిన ఆదర అతని శ్రీహర్షవర్ధనుడున్న స్కంధారామాన్ని రాజదర్శనం కోసం తీసుకెళ్ళి తన్ను పరాభవించిన సత్యాశ్రయ పులకేసి వల్లభుల మీద రాణి మీద కొండప ఈ విధంగా కత్తి కట్టి కసి తీర్చుకోవనాటికి ఉద్దేశించారు. వాఘీరా అంతఃపుర శృంఖలాల నుండి విడిపింపజాలుదునని కూడా కొండప యోచించకపోల. వింధ్యాపాదంలో నర్మదా నదికి అనతి దూరంలో హర్షవర్ధన సంఘ స్కంధారావు మహానగరంలా శాత కుంభంలా విరి గుడారాలతో సుగుప్తమైన స్థానంలో మేఖలకుని వెంట కొండప మదగజ యూధాలను అశ్వమందురు దూరాలను చూస్తూ దర్పశాతం అనే ప్రసిద్ధ నామం కల హర్షవర్ధనుని భద్రదంతావళాన్ని దర్శించి ఆనందిస్తూ మూడు కక్షాంతరాలు దాటి శ్రీ హర్షవర్ధన చక్రవర్తిని చూసి ప్రణామం చేసి హర్షవర్ధనుడు మేఖలకుడు నివేదించిన వాక్యాలు విని కొండపను కొద్దిగా ప్రశ్నించి కొండప ఉత్తరాలు ఆలకించి చక్రవర్తి సంప్రీతుడై అతనిపై మహాకార్యభారం ఉంచాలని అని సెలవిచ్చి అందులకు తగిన రణశిక్షణ ఇవ్వటానికి భటులకు ఆజ్ఞాపించి కొండపను పంపేసి ఏకాంతంగా మేఖలకుడితో మంతనం చేశారు. 21. వింధ్య పర్వత పాదములో ఉపల విషమయమై విశీర్ణమై నర్మదా నది ప్రవహిస్తోందని మహాకవి కాళిదాసు తన మేఘదూత కావ్యంలో చెప్పారు.
దాటులతో పోవున తనకు ఉత్పత్త్యర్థం కల రేవానామం కూడా దానికి రేవాన్న నర్మదా నది. ఈ నర్మదా నది పవిత్ర జలాలలో నీటి తాకున ఉన్న నున్ననై మెరుగులేనేటువంటి శిలల నర్మద బాణాలు అనేటువంటి పవిత్రమైన పేర్లతో స్వయంభూ శివలింగ మూర్తులుగా భావించి విశ్వమంతా దాన్ని పూజ చేస్తారు. ఆ నర్మదా నదికి ఇరువైపులా రెండు మహాసేనలు ఆటోతో చేరువను. దక్షిణ దేశాన్ని జయించే కోరికతో కుతూహలం హర్షవర్ధన చక్రవర్తి మహాసేనతో నర్మదా నది ఉత్తర భాగంలో విడిసి ఉన్నారు. అతడు మహావీరుడే కాక మహాకవి, కాదంబరి కావ్యకర్త బాణభట్టు, మయూరాది కవుల ఆశ్రయమిచ్చిన రసజ్ఞుడు, భోగాలు విసర్జించి సామ్రాజ్యాన్ని పాలిస్తున్న చక్రవర్తి, ధర్మప్రభువని విదేశ యాత్రికుల చేత పొగడ్త పొందిన యశస్సు. అతని సేనాధిపతి భండి మహాసమర్థుడని జగద్విఖ్యాతి పొందిన. నర్మదా నది దక్షిణ తీరంలో మధ్య భారత భూమినంతటినీ జయించి ఏకఛత్రాధిపతి ఏలుతున్న సత్యాశ్రయుల పులకేసి వల్లభుడు మహాసేనతో విడిసి ఉత్తర భారతాన్ని జయించాలని ఉవ్విళ్ళూరు. అతడు రాష్ట్రకూటులను కదంబులను ఇప్పటికే జయించాడు. కాంచీపుర పల్లవరాజైన మహేంద్రవర్మను ఓడించి వెంగీ రాష్ట్రాన్ని అతడు తన రాజ్యంలో కలుపుకొని తమ్ముడు కుబ్జ విష్ణువర్ధనుని అక్కడ రాజప్రతినిధిగా ఏర్పాటు చేశాడు. కుబ్జ విష్ణువర్ధనుడు అతన్ని సర్వసేనాధిపతి అయి అసాధ్యాలైన అనేక స్థల జల దుర్గాలను పట్టుకొని సర్వసిద్ధి అనే ప్రతాపం కల పేరు పొందారు. అహింసా పరమో ధర్మాన్ని బోధిస్తూ వేదధర్మం అవలంబిస్తూ పులకేశికి మాత్రం బౌద్ధ ధర్మ విద్వేషం లేదు. అలాగే అహింస పరమ ధర్మమని ప్రకటించు బౌద్ధ ధర్మం అభిమానిస్తున్న హర్షవర్ధనుడు కూడా వైదిక మత అనుయాయియే. వాళ్ళిద్దరూ రాజ్యతృష్ణ శత్రు విజీగిష సమానంగానే, అంటే శత్రువుని జయించాలని కోరి. ఇద్దరూ మహావీరుడు, ఇద్దరూ ఉత్సాహ శక్తి, ప్రభుశక్తి, మంత్రశక్తి, సహాయ సంపద ఉన్నవారు. ఇద్దరికీ పరస్పర జయకాంక్ష.
వాళ్ళిద్దరూ సేనలకు నర్మదా నదీ తీరంలో మహాయుద్ధం చరిత్ర ప్రసిద్ధి. నర్మదా నదికి ఇరు పార్శ్వాలా ఉన్న అరణ్య ప్రదేశాలలో కొండల చాటున, గుట్టల మాటున, పొదల వెనక, బుట్టల వెంబడి, పుట్టల వెంబడి, వృక్షఛాయల యోజనం పొడవున ఇద్దరు వైభవ సైన్యం విడిసి ఒకదానితో ఒకటి ఘోరంగా తలపడ్డ. ఆ యుద్ధం వారాల పొడవున సాగింది. గజాల మీద, అశ్వాల మీద.